కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు నెలల తర్వాత ఎట్టకేలకు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా T V five chairman B R Naidu ఎంపిక చేసింది chandrababu Naidu ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. ఆ తర్వాత సభ్యులను కూడా సెలెక్ట్ చేస్తున్నారు అన్ని పార్టీల నుంచి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారిగా తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సమావేశమైంది. కీలక నిర్ణయాలు తీసుకున్నారు. మనం గత వారమే చెప్పుకున్నాం, తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్న అన్య మత ఉద్యోగులను ప్రభుత్వానికి బదిలీ చేయబోతా ఉన్నారు. ప్రభుత్వంలో వివిధ శాఖలకు బదిలీ చేస్తారు, లేదంటే వారికి సెటిల్మెంట్ చేసి వీఆర్ఎస్ ఇచ్చి పంపించే కార్యక్రమాన్ని చేపట్టబోతున్నారు. అంటే మనం గతంలో ఒక వీడియో చేసినప్పుడు కొన్ని పేటీఎం డాగ్స్ మురిగాయి. ఏమైంది? తాజాగా బోర్డు సమావేశంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. దాని మీద ఆమోద ముద్ర కూడా పడిపోయింది. ఇక తిరుమలలో దర్శనాలు పద్దెనిమిది గంటలు, ముప్పై ఆరు గంటలు, మూడు రోజులు పడతా ఉంటాయి కొన్ని పవిత్రమైన దినాల్లో. అలాంటి కార్యక్రమానికి స్వస్తి పలకబోతా ఉన్నారు. ఏఐ టెక్నాలజీతో టికెట్ తీసుకున్న వారు మాత్రమే కాకుండా టికెట్ తీసుకోకుండా సర్వదర్శనానికి వచ్చిన భక్తులు కూడా ఏ సమయంలో రావాలి అనేది ఒక కూపన్ ఇవ్వబోతా ఉన్నారు. ఆ కూపన్ తీసుకొని కరెక్ట్గా ఒక గంట ముందు వెళ్తే దర్శనం అయిపోద్ది. రాబోయే కొద్ది రోజుల్లోనే ఐఏఎంతో ఒక సర్వే, ఒక నివేదిక తయారు చేయబోతా ఉన్నారు. భక్తుల్ని పద్దెనిమిది గంటలు, పదిహేడు గంటలు అలా జైల్లో పెట్టినట్టు కాంప్లెక్స్లో పెట్టి వారిని వేధించే కార్యక్రమానికి ఒక స్వస్తి పలకబోతా ఉన్నారు. ఆన్లైన్లో దర్శనం టికెట్ ఫ్రీ వారు కూడా బుక్ చేసుకుంటే టైం స్లాట్ బుక్ అవుతుంది. ఆ టయానికి వెళ్తే దర్శనం చేసుకోవడం, బయటికి రావడం. ఈలోపు సందర్శనీయ స్థానాలు, పాప వినాశనం, రకరకాల దేవాలయాలు, ఆంజనేయ స్వామి గుడి అన్నీ ఉన్నాయి, వరాహమూర్తి దేవాలయాలు, అన్ని దేవాలయాలు సందర్శించుకొని కరెక్ట్గా స్వామివారి దర్శనం సమయానికి రావచ్చు. పద్దెనిమిది గంటలు అక్కడ కాంప్లెక్స్లో పడి పడిగాపులు పడాల్సిన అవసరం లేదు. ఇక నెయ్యి నాణ్యత పరీక్షించేందుకు తొంభై లక్షల రూపాయలతో ల్యాబ్ సిద్ధమైంది. ఆవు నెయ్యిలో మరింత నాణ్యత పెంచేందుకు చర్యలు తీసుకోబోతా ఉన్నారు. ఇక అన్య మతస్థులు మాత్రం తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక్కరిని కూడా, చివరికి స్వీపర్ను కూడా ఉంచొద్దని నిర్ణయం తీసుకున్నారు. మంచి నిర్ణయం. ఈ నిర్ణయం మీద మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి. ఇక తిరుమలలో అన్యమత ప్రచారానికి తావే లేదు. కొంతమంది ఆ దారాలు అమ్ముకునే పేరుతో, ఆ పేరుతో, ఈ పేరుతో తిరుమలలో చేరి కొన్ని అసాంఘిక శక్తులు అన్యమత ప్రచారానికి దిగుతూ వీడియోలు చేస్తూ హల్చల్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఇద్దరి మీద కేసు పెట్టి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి లోపలేశారు. ఇక అలాంటి ప్రచారానికి తిరుమలలో తావు లేదు. ఇక వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గురువు గారు ఎవరైతే శారదాపీఠం పీఠాధిపతి ఉన్నారో ఆ పీఠాధిపతి కేటాయించిన భూమిలో లాడ్జిలాగా కట్టేశాడు. కనీసం అనుమతులు కూడా తీసుకోకుండా, సెట్ బ్యాక్ గోడ లేకుండా కట్టేశారు. దాన్ని రద్దు చేశారు. అదే ఇక తిరుమల తిరుపతి దేవస్థానం భక్తుల కోసం ఆ గదులు కేటాయించబోతా ఉంది. లేదంటే కూల్చివేసే అవకాశం కూడా లేకపోలేదు. దాని మీద ఇంకా నిర్ణయం తీసుకోవాల్సింది. రద్దు అయితే జరిగిపోయింది. మరో కీలక నిర్ణయం కూడా తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకుంది. అలిపిరి గేటు వద్ద ఫారెస్ట్ ల్యాండ్ నుంచి పర్యాటక శాఖ ముసుగులో ముంతాజ్ అనే ఒక వ్యక్తి తీసుకున్న లీజును రద్దు చేశారు. అలిపిరి పాదాల వద్ద ముంతాజ్ పేరుతో ఫైవ్ స్టార్ హోటల్ ప్రభుత్వ భూమిలో కట్టాలని వేసిన స్కెచ్ని బద్దలు చేశారు. అప్పట్లో పర్యాటక శాఖ మంత్రిగా చేసిన రోజా ముంతాజ్ హోటల్స్తో కుమ్మక్కై ఈ నిర్ణయం తీసుకుని వారికి ఇరవై ఎకరాల భూమిని తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజుకు కట్టబెట్టారు. లీజులు రద్దు చేసి పడేశారు. అక్కడ దేవభూమి పేరుతో వివిధ రకాల దేవాలయాలు నిర్మించి ఇరవై ఎకరాల ప్రదేశంలో ఆధ్యాత్మికత ఉట్టిపడేలా చేయాలని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం యోచిస్తూ ఉంది. రాబోయే రోజుల్లో దాని మీద కూడా ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇక తిరుమలలో గత పదహారు సంవత్సరాల నుంచి పేరుకుపోయిన చెత్త డంపింగ్ యార్డ్ మొత్తాన్ని మూడు నెలల్లో శుభ్రం చేయబోతా ఉన్నారు. తిరుమలలో చెత్త వేయడానికి వీల్లేదు, డంపింగ్ యార్డ్లో కూడా చెత్త ఉండడానికి వీల్లేదనే నిర్ణయం తీసుకున్నారు. ఇక ఏ డంపింగ్ యార్డ్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత అక్కడ పార్కు రాబోతా ఉంది. ఏ రోజు చెత్త ఆ రోజే తిరుపతికి తరలించి అక్కడ విద్యుత్ ఉత్పత్తి చేసే ప్రణాళిక కూడా సిద్ధమవుతోంది. ఇక అన్నదానం చేసే ప్రక్రియలో మరింత టెక్నాలజీని జోడించబోతున్నారు. ప్రతిరోజు దాదాపుగా అరవై వేల మందికి పైగా అన్నదానం చేస్తున్నారు. అరవై వేల మందికి వారంతా భోజనాలు చేస్తున్నారు. వారికి చేసే వంట ఆ టెక్నాలజీని టీవీఎస్ సంస్థ ఉచితంగా దాన్ని డెవలప్ చేసి ఇచ్చేందుకు ముందుకు వచ్చింది. ఆల్రెడీ కర్ణాటకలో ఉన్న టీవీఎస్ కంపెనీలో ముప్పై వేల మందికి భోజనాలు వండుతున్నారు. ప్రతిరోజు వాళ్ళకి ఉచితంగా భోజనం పెడుతున్నారు. అలాంటి ఆధునిక టెక్నాలజీని అన్నదానం చేసే కార్యక్రమంలో తీసుకురాబోతున్నారు. రాబోయే కొద్ది రోజుల్లో టీవీఎస్ ఒక నివేదిక కూడా ఇవ్వబోతుంది. ఇక తిరుమల తిరుపతిలో అనేక కీలక నిర్ణయాలు తీసుకున్నారు. రాబోయే కొద్ది రోజుల్లో మరొకసారి కూడా సమావేశం కాబోతా ఉంది. రాజకీయ నాయకులు స్వామివారిని సందర్శించుకొని బయటకు వచ్చి వెంటనే ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళని వీళ్ళని తిట్టడం చేసే కార్యక్రమాన్ని కూడా ముగింపు పలికారు. తిరుమలలో రాజకీయ ప్రసంగాలు చేయడానికి వీల్లేదు, కనీసం ప్రెస్ మీట్ పెట్టడానికి వీల్లేదు. దర్శనం చేసుకున్నారా ఇంటికి పోయారా అంతే. ఎవరైనా బయటకు వచ్చి కారు కూతలు ఆ కూతలు ఈ కూతలు కూస్తే కేసు నమోదవుద్ది, జైలుకు వెళ్లాల్సి ఉంటుంది. రాబోయే కొద్ది రోజుల్లో రాజకీయ నాయకులు దీన్ని అనుసరిస్తారా లేదా అనే దాని మీద మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుసుకున్న వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.